బుచ్చిరెడ్డిపాలెం మినగల్లు రీచ్లో కోర్టు నిబంధనలకు విరుద్ధంగా భారీ యంత్రాలతో ఇసుక తవ్వకాలు, అడుగంటిపోతున్న భూగర్భ జలాలు. మీడియాను చూసి పరారైన యంత్రాలు, జగనన్న కాలనీ ఇల్లు టోకన్ల పేరుతో ఇసుక రవాణా.
కనపడుతుందా?
మిషన్. మీ పేరు చెప్పి చెప్పండి. చెప్పండి.
నా పేరు శివకుమార్, మినగల్లు రీచ్ ఇన్ఛార్జిని. మామూలుగా మేము మిషనరీతో ఇసుక ఎత్తున్నాం. అది ఎందుకు ఎత్తున్నాం అంటే జగనన్న కాలనీల వల్ల కూపన్లు మాత్రమే వచ్చినాయి, సేల్ చేయలేదు. కూపన్లు ఇల్లు కొన్ని కన్స్ట్రక్షన్ ఆగిపోతాయని చెప్పారు. అందుకని మిషన్ ద్వారా ఎత్తాము. దానికి మాకు మా మేనేజర్ సార్ ఏం చెప్పాడంటే మిషన్ ద్వారా ఎత్తబాకు, హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, మాన్యువల్గా ఎత్తండి అని చెప్పారు. దానికి మేము దృష్టిలో పెట్టుకొని మిషన్లన్నీ బయటికి పంపించేయడం జరిగింది. ఒకవేళ ఎత్తితే మేము మాన్యువల్ ద్వారానే ఎత్తుతాం ఇక మీదట. అది ఇప్పుడు ఎత్తింది ఏంటంటే ఓన్లీ జగనన్న కూపన్లు మాత్రమే, ఎవరు సేల్ చేయలేదు. వాళ్ళ ఇల్లుకి 3 నెలలు మాకు ఇసుక కొరవ వద్ది, అందుకని పంపించమన్నారు. కాబట్టి ఓన్లీ హౌసింగ్ కూపన్లు మాత్రమే ఇసుక పంపించాము. రేపటి మేము మాన్యువల్గా ఎత్తేదానికి ప్రయత్నిస్తాం. అంతే మొత్తం మేము.